ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. మకర సంక్రాంతిని పెద్ద పండుగగా ఎందుకు నిర్వహించుకుంటారు? ఎన్నో పండుగలు ఉండగా ఎక్కువ మందికి సంక్రాంతే ఇష్టం. ఆంధ్ర, తమిళనాడులో సంక్రాంతి ఎంతో పెద్ద పండుగ. సంక్రాంతిని తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో పెద్ద పండుగగా పిలుచుకుంటారు. ఈ పండుగ వచ్చిందంటే ఆ రెండు రాష్ట్రాలలో హడావుడి మామూలుగా ఉండదు. ఇన్ని పండుగలు ఉండగా సంక్రాంతినే పెద్ద పండుగ అని ఎందుకు పిలుస్తారు? సంక్రాంతి ముఖ్యంగా రైతుల పండుగ. ప్రతి మనిషికి ఆహారం చాలా అవసరం. సంక్రాంతి పండుగకు పంట చేతకొచ్చింది. అందుకే ఈ పండుగనే పెద్ద పండుగగా నిర్వహించుకుంటారు. కొత్త బియ్యంతో రైతుల ఇళ్లలోని గాదెలు నిండిపోతాయి. ఆనందంగా రైతుల మనసులు నిండిపోతాయి. ఇప్పుడంటే అనేక రకాల ఉద్యోగాలు వచ్చాయి, కానీ ఒకప్పుడు ఎక్కువ మంది రైతులే ఉండేవారు. అందుకే సంక్రాంతి పెద్ద పండుగగా మారిపోయింది. సంక్రాంతి పండుగ ఎప్పుడు దాదాపు ఒకే తేదీలో పడుతుంది. ఎందుకంటే సంక్రాంతిని సౌరమాసం ప్రకారం నిర్వహించుకుంటాం కాబట్టి పండుగ తేదీల్లో మార్పులు పెద్దగా ఉండవు. సంక్రాంతి నాడు కొత్త బియ్యంతో పొంగలు చేసి దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. అందుకే సంక్రాంతిని పొంగల్ అని కూడా పిలుస్తారు. సంక్రాంతి నాడు చేసే పిండి వంటలన్నిటిలోనూ నువ్వులను ధారాళంగా వాడుతారు. అరిసెలకి, సకినాలకి నువ్వులు దట్టిస్తారు. బీహార్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో అయితే కేవలం నువ్వులతోనే పిండి పదార్థాలని చేసి ఒకరికొకరు పంచుకుంటారు. సంక్రాంతి సమయంలో ఇలా నువ్వులని వాడటంలో ఒక ఆరోగ్య రహస్యం ఉంది. నువ్వులు చాలా శక్తివంతమైన ఆహారం. అందుకే నువ్వుల నుంచి నూనె తీసిన తర్వాత ఆ తెలక పిండిని సైతం పారేయకుండా పశువులకి పెడతారు. అయితే నువ్వులతో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తాయి. అందుకనే మన ఆహారంలో నువ్వులను పెద్దగా వాడరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారి నిదానంగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరం అలవాటు పడుతుంది. సంక్రాంతి నాడు మన ఇంట్లో పోయిన పెద్దవాళ్ళంటే పితృదేవతలకి తర్పణం విడటం ఆచారంగా వస్తుంది. మోక్షాన్ని ప్రసాదించే ఉత్తరాయణ పుణ్యకాలంలో తమ పెద్దలు అంటే మన పెద్దలంటే పోయిన వాళ్ళు సద్గుణులు కలగాలని కోరుకుంటూ ఇలా తర్పణాలను విడుస్తారు. తమకు చక్కటి జీవితాన్ని అందించి మార్గదర్శకులుగా నిలిచిన పెద్దలకు ఇలా కృతజ్ఞతలను చెప్పుకుంటారు. అందుకే సంక్రాంతి పెద్ద పండుగ మాత్రమే కాదు, పెద్దలకు చేసుకునే పండుగ కూడా నిలుస్తుంది. పంచుకునే గుణం ఎలా ఉండాలంటే మన దగ్గర ఉన్నదాన్ని నలుగురితో పంచుకోవడమే అసలైన పండుగ అని చెబుతోంది సంక్రాంతి. కానీ ఒకరికి ఇచ్చేందుకు ముందు మన దగ్గర ఉండాలి కదా. పంటలు పండి ధాన్యం ఇళ్ళకి చేరుకునే సంక్రాంతి సమయం దానం చేసేందుకు సరైన సందర్భంగా నిలుస్తుంది. హరిదాసులు, బుడబుక్కల వారు పగటి వేళగాళ్ళు, గంగిరెద్దుల వాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళు తమ విన్యాసాలతో పండుగ శోభను పెంచుతారు. తమ స్తోమతని అనుసరించి వచ్చిన వారికి వచ్చినట్టు బియ్యాన్ని కొలిచిపోయడం రైతు కుటుంబానికి అంత భారంగా ఉండదు. ఇక సృజనకి సూచనంగా నిలిచే ఈ సంక్రాంతి ముగ్గులు, నట్టింట్లో టీవీగా నిలిచే బొమ్మల కొలువులు, పిల్లల ఊహల్లా గాల్లోకి ఎగిరే గాలిపటాలు, ఇంకా ఇలా సంక్రాంతిని ఆలంబరంగా చేసుకుని ఒకటా రెండా పదుల కొద్దీ ఆచారాలు అసలైన పండుగకు నిర్వచనంగా నిలుస్తాయి. మరి సంక్రాంతికి మనకి పెద్ద పండుగ కాక మరేమవుతుంది? ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.